మార్ట్ దగ్గర ఎవరైతే దాడి చేశారో వాళ్ళని కనుక్కోవాలి. వాళ్ళు చిన్న విషయంలో ఏదో వస్తువులు బిల్లింగ్ విషయంలో చిన్నదానికి మనస్పర్ధలతో ఇద్దరు మిస్అండర్స్టాండింగ్. ఇద్దరు అమ్మాయిలండి. హరిత కూడా అమ్మాయే, ప్లస్ నాగమణి కూడా అమ్మాయే. కొంచెం వాళ్ళు వాళ్ళు లేడీస్ కమ్యూనికేషన్ గ్యాప్తో చిన్న గొడవ అయింది. ఇది దీని మీద ఇచ్చిన కంప్లైంట్ మేరకు చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
అబ్బాయి కొట్టాడు, అమ్మాయి కొట్టాడు సార్.
ఫస్ట్ అమ్మాయి అమ్మాయి కొట్లాడుకున్నారు. తర్వాత అబ్బాయి ఒక వస్తువు విసిరారు అన్నట్టు చెప్పారు ఫిర్యాదులో.
బ్యాగ్లోకి ఎందుకు వేశారు? నేను కెమెరాలో చూస్తూనే ఉన్నాను.
నువ్వు మాకే తెలుసు, మేము తీసుకొని పోయినామా?
మరి ఇప్పుడు మీరు ఆ బ్యాగ్ అంతే అక్కడికి అడుగుతున్నా, అంతేనా బిల్ అని. మీరు ఇంకా దాంట్లోకి వేశారు.
ఏది నేను ఇదే బిల్లు అని లోకికి చెప్పిన, తీసి దాంట్లోకి వేసే అని చెప్పిన. నీ ముందర వినపడింది నీకు, నువ్వు మళ్ళీ ఎట్లా నువ్వు తీయలేదా?
ఎప్పుడు అది అంతే ఇంకా అనేసి అన్నారు. ఇంకా అవి మీరు అవి తీయలేదు.
నువ్వు తీసి దాంట్లోకి వేసేయి.
134.
వాళ్ళతో అది మాట్లాడాలి. అది కాస్ట్ ఎక్కువ ఉందా వద్దులే లోకి.
కాస్ట్ ఎక్కువ అన్నది మరి మీరు ఎందుకు అందులోకి వేశారు మేడం?
నా పేరు అశోక్ చౌదరి. నేను ఇక్కడ శాంతినగర్ బోర్డులో వియాన్షి ఫ్యామిలీ మార్ట్ అని ఒక సూపర్ మార్కెట్ రన్ చేస్తున్నాను.
మేము తీసుకున్నామా మొత్తం ఆ 1+1 ఆఫర్ ఉంటే అది తీసుకున్నాం మేము.
నిన్న ఉదయం 10:30 10:45 ఆ టైంలో ఒక లేడీస్ ఒక జెంట్ వచ్చారు మన
టోటల్ అనుకున్నాం, తీసి దాంట్లోకి వేసి తీసుకుని వెళ్ళిపోవాలనుకున్నాం.
తెలుసులేండి మేడం, ఏం చేస్తాను
సూపర్ మార్కెట్కి.
ఏంటి
వాళ్ళు వచ్చి సరుకులు కొన్నారు.
తెలుసులేండి, ఏం చేస్తాను.
అయితే కొన్ని మనకు తెలియకుండా కొన్ని సరుకులు వేరే వాళ్ళ వెంట ఉన్న బ్యాగ్లో వేసుకున్నారు.
పదండి. అట్లాంటప్పుడు ఎందుకు వచ్చారు?
ఎట్లా
మేము పొద్దు
బిల్లింగ్ వేసిన
కనిపిస్తాను నీకు?
వచ్చారా? నువ్వు మేము
తర్వాత ఆ సరుకులు కూడా
నీకు ఎట్లా
ఎట్లా
మాకు వేయండి బిల్ అని చెప్పి
కనిపిస్తాను?
కనపడుతున్నా నీకు?
మా పాప అడిగింది.
ఏంది
మా మేనకోడలు ఉంటుంది దాంట్లో, హరిత తన పేరు.
మేమంత తెలివి తక్కువ వాళ్ళం కనపడుతున్నామా నీకు?
ఏంది
అడిగినప్పుడు వాళ్ళు మేము దొంగలమ్మ అని
మేమంత తెలివి తక్కువ వాళ్ళం కనపడుతున్నామా నీకు?
నీకు నేను చిన్న ఒక దానిలో వేసిన, పెద్ద ఒక దానిలో
చెప్పేసి మా పాపని తిట్టినారు.
పెద్ద
వేసిన.
మా పాపని కొట్టినారు కూడా.
వాళ్ళంటే ఇంకా బాస్కెట్లో వేయాల్సింది.
తర్వాత బయట
నువ్వు అతి
ఎక్స్ట్రాలు
డ్రైవర్ ఒక ఆయన
చేయకు, నువ్వు అతి
మాట్లాడద్దు. ఏంది
డ్రైవర్ వచ్చేసి మా పాపని కొట్టే ప్రయత్నం చేసినాడు.
చేయకు. మూసుకొని పోయే.
ఇరిగిపోతుంది.
నీకు కూడా
మా పాప స్టోర్ రూమ్లోకి
ఎవరు అనుకుని
ఇరుగుతుంది, నీకు
పరిగెత్తింది.
మాట్లాడుతున్నావు నువ్వు?
డ్రైవర్ కూడా మా పాప వెనకాల
కూడా ఇరుగుతుంది. నువ్వు ఎందుకు చేస్తావు?
ఎవరు అనుకుని మాట్లాడుతున్నావు నువ్వు?
పరిగెత్తి స్టోర్ రూమ్ డోర్ వేసినప్పుడు స్టోర్
ఎవరు అనుకుని మాట్లాడుతున్నావు నువ్వు?
I am the owner of this shop.
door కూడా పగలగొట్టేసినారు.
ఏ షాప్ నీదైతే మేము ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
మా పాప కొంచెం చిన్న దెబ్బ కూడా తగిలింది ఇక్కడ దానికి సంబంధించి.
ఎవరు అనుకుంటున్నావు మేము?
కొట్టేయగలను.
ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
నువ్వే మేమే అనుకున్నాం.
నువ్వు ఎవరు అనుకుని మాట్లాడుతున్నావు?
దీని తర్వాత నిన్న 12:30 ఆ టైంలో సిఐ గారిని కలసడం జరిగింది. అయితే సిఐ గారు ఎస్ఐ గారిని పంపించారు, త్రీ టౌన్ సిఐ గారు. వాళ్ళని విచారించిన తర్వాత నైట్ బండి ట్రేస్ అవుట్ చేసినారు, వాళ్ళ వెహికల్ వాళ్ళు ట్రేస్ అవుట్ చేసినారు. ఇవాళ మధ్యాహ్నం వాళ్ళని పిలిపించారు స్టేషన్కి. వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టారు. వాళ్ళ సెక్షన్లో కేసు పెట్టారు వాళ్ళ మీద.
మార్ట్ దగ్గర ఎవరైతే దాడి చేశారో వాళ్ళని కనుక్కోవాలి. వాళ్ళు చిన్న విషయంలో ఏదో వస్తువులు బిల్లింగ్ విషయంలో చిన్నదానికి మనస్పర్ధలతో ఇద్దరు మిస్అండర్స్టాండింగ్. ఇద్దరు అమ్మాయిలండి. హరిత కూడా అమ్మాయే, ప్లస్ నాగమణి కూడా అమ్మాయే. కొంచెం వాళ్ళు వాళ్ళు లేడీస్ కమ్యూనికేషన్ గ్యాప్తో చిన్న గొడవ అయింది. ఇది దీని మీద ఇచ్చిన కంప్లైంట్ మేరకు చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
అబ్బాయి కొట్టాడు, అమ్మాయి కొట్టాడు సార్.
ఫస్ట్ అమ్మాయి అమ్మాయి కొట్లాడుకున్నారు. తర్వాత అబ్బాయి ఒక వస్తువు విసిరారు అన్నట్టు చెప్పారు ఫిర్యాదులో. ఓకే అండి.
నాకు.
ఏమేమి?
దీంట్లో 354 కట్టాము, 323 కట్టాము, 506 కట్టాము, 509 కట్టాము, 509 కట్టాము, 427 కూడా కట్టాము. రెడ్ విత్ 34 IPC ముగ్గురు ఉన్నారు కాబట్టి వేసామండి.
నా పేరు అశోక్ చౌదరినా. నేను ఇక్కడ శాంతినగర్ బోర్డులో వియాన్షి ఫ్యామిలీ మార్ట్ అని ఒక సూపర్ మార్కెట్ రన్ చేస్తున్నాను. నిన్న ఉదయం 10:30 10:45 ఆ టైంలో ఒక లేడీస్.